వినాయక దేవాలయం లేదా శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన చిత్తూరు జిల్లాలోని కాణిపాకలోని నెలకొని ఉన్న హిందూ దేవాలయం వినాయక దేవాలయము. ఇది చిత్తూరు నుండి 11 కిలోమీటర్ల దూరంలోను, తిరుపతి నుండి 68 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. పురాణ గాథ ప్రకారం, చారిత్రాత్మక కథనం ప్రకారం ఒకప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారిలో ఒకరు గుడ్డి, ఇంకొకరు మూగవారు, ఇంకొకరు చెవిటివారు, అంగవైకల్యం కలిగి ఉండేవారు. వారు తమ చిన్న పొలంలో సాగు చేసుకునేందుకు కాలం గడిపేవారు. వారు పొలానికి నీరు పెట్టడానికి నూతి నుండి నీరు తోరుకుంటూ ఒకరోజు నూతిలో నీరు పూర్తిగా అయిపోయాయి. దీంతో ముగ్గురు ఒకరు నూతిలో దిగి లోతుగా తవ్వడం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత గడ్డపారకు రాయి లాంటి పదార్థము తగలడంతో ఆపి కింద జాగ్రత్త చూశారు. గడ్డపార ఒక నల్లని రాతిని తగిలి ఆ రాతి నుండి రక్తం రావడం చూసి కొద్ది క్షణాల్లోనే బావిలో నీరంతా కూడా రక్తంతో నిండిపోయింది. మహిమతో ముగ్గురికి అవిటితనం పోయి పూర్తిగా ఆరోగ్యవంతులై మారారు. స్థానిక కథనం ప్రకారం ఇలా ఉంది. ఈ విషయం విన్న చుట్టుపక్కల గ్రామస్తులు తండోపతండంగా నూతి వద్దకు చేరుకొని ఇంకా లోతుగా తవ్వడానికి ప్రయత్నించారు. వారి ప్రయత్నం ఫలించకుండానే వినాయక స్వామి వారు స్వయంభూ విగ్రహం ఊరి నీటి నుండి ఆవిర్భవించారు. ఈ మహిమ చూసి ప్రజలు ఆయన స్వయంభూ అని గ్రహించి చాలా కొబ్బరికాయలు నీటితో అభిషేకం చేశారు. ఈ నీటిని నీరు ఒక ఎకరం పావు దూరం ఉన్న చిన్న కాలువలు ప్రవహించింది. దీన్ని కాణిపాకం అనే తమిళ పదంలో పిలిచేవారు. రాను రాను కాణిపాకంగా పిలవడం సాగింది. ఈ రోజుకి కూడా ఇక్కడ స్వామివారి విగ్రహం నూతిలోనే ఉంటుంది. అక్కడ ప్రాంగణంలోనే ఒక బావి కూడా ఉంటుంది. దీనిలోనే స్వామివారు వాహనము ఎలుక ఉంటుంది. ఇంక ఇక్కడ చరిత్ర ప్రకారం ఏంటంటే ఈ దేవాలయం 11వ శతాబ్దంలో చోళరాజులు మొదటి కళింగ చోళుడు నిర్మించాడు. 1336 తర్వాత విజయనగర స్థాపకులు చక్రవర్తి దీన్ని అభివృద్ధి చేశారు. దీని నిర్వహణ ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉంటుంది. ఈ దేవాలయం నిర్వహణ కొరకు 15 సభ్యులతో కూడిన ట్రస్ట్ ఉంటుంది. ఇంక ఇక్కడ ప్రధాన పండుగలు చెప్పుకుంటే వినాయకుడి చవితి పండుగ 21 రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వివిధ వాహనాలతో స్వామివారి వినాయక విగ్రహాన్ని ఊరేగింపు చేస్తారు. ఈ వేడుక చూడడానికి దేశ దేశాల నుండి ఎంతోమంది యాత్రికులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇంక ఇతర విశేషాలు ఏంటంటే కాణిపాకంలోని కొలువు తీరిన స్వామి వినాయకుడు సజీవమూర్తిగా వెలిసి ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామివారు అప్పటి నుండి ఇప్పటి వరకు స్వయంగా సమేతంగా పెరుగుతూనే ఉంటున్నారు. ఈ విషయాన్ని ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. స్వామివారికి 50 సంవత్సరాల క్రితం వెండి కవచం ప్రస్తుతం సరిపోవడం లేదని చెబుతున్నారు. భక్తులను బ్రోచే స్వామి వరసిద్ధి వినాయకుడిగా భక్తులు వ్యవహరిస్తారు. స్వామివారి విగ్రహం నీటిలో కొద్దిగా మునిగి ఉంటుంది.
ఎంత తవ్వినా స్వామివారి తుది రూపం మాత్రం కనుగొనలేము. స్వామివారి నిత్యము అష్టోత్తర పూజలతో పాటు పండుగ పర్వదినాన్న ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వినాయక చవితికి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. సత్య పరిపాలనలో దేవుడైన కాణిపాక విఘ్నేశ్వరుని ముందు ప్రమాణం చేయటానికి అబద్ధం చెప్పేవారు ఎవరైనా భయపడాల్సిందే. కాణిపాకంలో ప్రయాణం చేస్తున్నారా అంటూ సవాలు విసురుతారు. ఇక్కడ చేసిన ప్రమాణాలకు బ్రిటిష్ కాలంలో న్యాయస్థానంలో కూడా ప్రామాణికత ఉంది. దీనికి ఎదురుగా ఒక మంచి నీటి కోనేరు, ఈ వినూతమైన మండపం కూడా ఉంటుంది. కాణిపాకం అంటే వ్యవసాయ భూమిలో ప్రవహిస్తున్న నీరు అనే అర్థము. కాణిపాకంలో వ్యవసాయానికి ఎప్పుడూ నీరుంటూనే ఉంటుంది. పచ్చటి పంటలతో అక్కడి వాతావరణం ఎప్పుడూ హాయిగా ఉంటుంది. కానీ కాణిపాకం గుడి ఉన్న భూమి ఒకప్పుడు మూగ గుడ్డి చెవిరి ముగ్గురి అన్నదమ్ములవి ఈ వ్యవసాయ భూమి. ఇక్కడ దేవాదాయ శాఖ కాణిపాక ప్రాంతంలో వివిధ దేవతల ఆలయాలు ఉన్నాయి. వరసిద్ధి వినాయకుని ఎదురుగా ఒక మంచినీటి కోనేరు, ఒక విఘ్నేశ్వర మండపం కూడా ఉంటుంది. ఈ వరసిద్ధి వినాయకుని ఆలయానికి వాయువ్య దిశలో మరకతాంబ సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. షణ్ముఖ దుర్గ విగ్రహాలు ఇక్కడ చెప్పుకోదగినవి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో ఒకప్పుడు ఒక సర్పం తిరుగుతూ ఉండేది. అది ఎవరికి అపకారం చేసినట్లు ఇంతవరకు దాఖలాలు లేవు. ఇది దేవతా సర్పమని, ఎంతో గొప్ప మహిమ కలదని, ఆ పాము పడగపై మణి కూడా దర్శనమిస్తూ ఉండేది. అక్కడ అర్చకులు భక్తులు చెప్తూ ఉంటారు. ఇది 11వ శతాబ్దంలో చోళరాజులు మహారాజు నిర్మించిన చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా వరదరాజ స్వామివారి ఆలయము శ్రీ వరసిద్ధి వినాయక ఆలయానికి తూర్పుగా ఈశాన్య దిశలో వరదరాజ స్వామి వారి ఆలయం ఉంటుంది. పూర్వం జనమేజయుడు సర్పయాగం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు అతనికి కలలో కనబడి శ్రీ వరదరాజ స్వామి వారి ఆలయాన్ని కట్టించమని ఆజ్ఞాపించడం చేత దీన్ని జనమేజయుడు కట్టించాడు. కాబట్టి కాణిపాకంలో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామి గుడిగా కూడా ఉంటుంది. వరదరాజ స్వామివారి ఆలయంలో నవగ్రహ మండపాలు, అద్దాల మేడలు కూడా ఉంటాయి. ఈ ఊరు మొత్తం 4 భాగాలు చేస్తే అందులో 3 భాగాలు దేవాలయాలే ఉంటాయి. ఇది కాణిపాక విశేషాలు. Please like and subscribe, hit the bell icon. Thank you for watching.